హలో అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేనైతే స్వీట్ పొటాటో ఉడకబెడుతున్నాను ఫ్రెండ్స్. స్వీట్ పొటాటో ఆరోగ్యానికి చాలా మంచిది. చాలా విటమిన్స్ కూడా ఉంటాయి స్వీట్ పొటాటోతో. నేనైతే ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. స్వీట్ పొటాటో ఇడ్లీ పాత్రలో ఆవిరి మీద పెట్టేసుకున్నాను. ఒక 10 మినిట్స్ అయిన పెట్టి చూద్దాం ఒకసారి. ఇలా ఉడికింది, చాలా స్మూత్గా అయిపోయింది. స్వీట్ పొటాటో తినటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. మనకి బాడీకి కావాల్సిన అన్నీ అందుతాయి, విటమిన్స్ అన్నీ స్వీట్ పొటాటో తింటే. స్వీట్ పొటాటో అయితే కుక్ అయిపోయింది. ఇడ్లీ పాత్రలో జస్ట్ కొంచెం వాటర్ వేసి పెట్టాను. కొంచెమే వేసాను వాటర్, ఎక్కువ కూడా వేయలేదు. కొన్ని వాటర్ వేసాను. ఇలా ఇడ్లీ ప్లేట్లో పెట్టేశాను. కుక్ అయింది. మనకి healthy ఫుడ్ అనమాట sweet potato. Sweet potato, sweet corn, పచ్చి వేరుశనక్కాయలు అలాంటివి చాలా మంచిది మనకి. మీరైతే ఎలా ఉడకబెడతారు ఫ్రెండ్స్ స్వీట్ పొటాటో? నేనైతే ఫస్ట్ కొంచెం ఆయిల్ కాకుండా నెయ్యి కూడా వేసి దాని మీద వాటర్ బౌల్ పెట్టేసి ఆవిరి మీద వండుతాను. అది కూడా చాలా బాగుండుద్ది స్వీట్ పొటాటో. నేతిలో ఏగుతాయి అవి, అవి చాలా బాగుండిద్ది. ఇదైతేనే కొంచెం నెయ్యి కూడా వేయకుండా వాటర్ మీద ఆవిరి మీద పెట్టేశాను. ఇదైతే కుక్ అవుతుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్ చేయండి. లైక్ చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. లైక్ ఇవ్వండి ఫస్ట్. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నేనైతే ఇది లాంగ్ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ bye bye. Healthy and tasty food sweet potato మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. స్వీట్ పొటాటో తినటం వల్ల మన బాడీకి అందాల్సినవన్నీ అందుతాయి. చాలా healthy ఫుడ్ అన్నమాట స్వీట్ పొటాటో. నా వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్. కొత్త వాళ్ళు అయితే బాయ్ ఫ్రెండ్స్.